Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, సాధారణ ప్రజలు మాత్రమే కాదు, సెలబ్రిటీలు కూడా భక్తి మార్గంలో ప్రయాణించేవారు ఉన్నారు. మన తెలుగు స్టార్ హీరోలు కూడా దేవుని మాలలో కనిపిస్తున్నారు. ఇలా మన తెలుగులో స్టార్స్ ఇప్పటి వరకు అయ్యప్ప మాలలో కనిపించిన వారు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. రీసెంట్గా mega power star Ram Charan Ayyappa మాలలో కనిపించారు. ఈయన గత కొన్నాళ్ళుగా ప్రతి ఏడాది అయ్యప్పమాల వేసుకుంటున్నారు. ఇక మెగా ఫ్యామిలీలో రామ్ చరణ్తో పాటు మెగాస్టార్ చిరంజీవి కూడా అయ్యప్పమాల వేసుకుంటారు. ఈసారి మాలలో కనిపించలేదు, కానీ చిరంజీవి చాలాసార్లు అయ్యప్ప మాలలో కనిపించారు. గత ఏడాది కూడా చిరు మాల వేసుకున్నారు. ఈ అయ్యప్పమాల ఫ్యామిలీ అంతటికీ ఆచారంగా మారినట్టు అనిపిస్తుంది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి అయితే తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన రీసెంట్గా చాలా దీక్షలు తీసుకున్నారు. గతంలో అయ్యప్పమాల కూడా వేసుకున్నారు. ఆధ్యాత్మిక యాత్రలు చేస్తూనే వారాహి దీక్ష కూడా చేశారు. ఇక తిరుమల పవిత్రత కోసం ప్రాయశ్చిత్త దీక్ష కూడా చేశారు పవన్. మెగా ఫ్యామిలీలో మరో హీరో మెగా బ్రదర్ నాగబాబు తనయుడు మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ రీసెంట్గా హనుమాన్ మాలలో కనిపించారు. తన కెరీర్ కోసమో ఏమో తెలియదు కానీ వరుణ్ హనుమాన్ దీక్షలో కనిపించాడు. ఇక అయ్యప్ప దీక్షలో కనిపించిన మరో హీరో న్యాచురల్ స్టార్ నాని. ఈ ఏడాది ఆయన అయ్యప్పమాల వేసుకోవడంతో పాటు 40 రోజులు దీక్ష కూడా చేశారు. గతంలో కూడా చాలాసార్లు నాని అయ్యప్ప దీక్ష తీసుకున్నారు. ఈ మధ్య నాని ఇరుముడికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్ అయ్యాయి. అలాగే మాస్ హీరో రామ్ పోతినేని కూడా గతంలో మాల వేసుకున్నారు. అయితే ఆయన శివమాలలో కనిపించడం విశేషం. రామ్ కూడా గత కొంతకాలంగా మంచి హిట్ కోసం చూస్తున్నాడు. సో అందుకే ఆధ్యాత్మిక సేవ చేస్తున్నాడనే టాక్ ఉంది. ఇక గతంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా అయ్యప్పమాల వేసుకుని దీక్ష పూర్తి చేశారు. ఈ మధ్య అయితే ఎన్టీఆర్ ఆంజనేయ దీక్ష కూడా పూర్తి చేయడం విశేషం. అలాగే అక్కినేని అఖిల్ కూడా అయ్యప్ప దీక్షను పాటించారు. అలాగే యంగ్ హీరో శర్వానంద్, మంచు మనోజ్ కూడా అయ్యప్ప దీక్ష తీసుకుని 40 రోజుల దీక్ష పాటించిన వారే. ఇలా స్టార్ హీరోలు, యంగ్ స్టార్స్ కూడా గతంలో అయ్యప్ప దీక్ష చేసి తమ కోరికలను స్వామికి నివేదించుకున్నారు. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.